నిజమైనటువంటి భద్రత, కాపుదల మనకు దేవుని వల్ల మాత్రమే లభిస్తుంది అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు నిజమైనటువంటి భద్రత, ఈరోజు మానవునికి భద్రత లేదు. ఈరోజు మానవుని యొక్క జీవితంలో భద్రత లేనటువంటి స్థితిలో మనం ఉంటూ ఉన్నాం. అందుకే ఈ కీర్తనకారుడు రాస్తున్నాడు, దేవుడు మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన దేవుడు. ఆయన ఆపత్కాలంలో నమ్ముకొనగలిగినటువంటి దేవుడు. మన భద్రత ఎక్కడ ఉందంటే దేవునిలోనే. ఈరోజు చాలా మంది భద్రత మరి మనుషులు నమ్ముకుంటారు, లేకపోతే డబ్బులు నమ్ముకుంటారు, లేకపోతే వేరే వాళ్ళని నమ్ముకుంటారు. అయితే ఈ యొక్క భక్తుడు ఏమిటి అతని యొక్క జీవితంలో అతను నేర్చుకున్నదంటే, మన భద్రత దేవునిలోనే ఉన్నది. దేవుని దగ్గర మాత్రమే భద్రత, దేవుడు మాత్రమే కాపాడగలిగిన దేవుడు, దేవుడు మాత్రమే నన్ను తప్పించగలిగినటువంటి దేవుడు, ఆయన ఒక్కడే అనేటువంటి విశ్వాసంలోనికి అతను వచ్చాడు. ఈరోజు మనం ఎంతమంది దేవుని యందు అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాం?